హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఏమేసాను. చక్కగా మొక్కలు అయితే ఎంత బాగా వచ్చినాయి. మెంతులు వేసానండి, చక్కగా ఎలా మొలకెత్తినాయి. ఇలాగ చిన్నగా ఉన్నప్పుడే చక్కగా ఇలా మెంతాకు ఇలా చూడండి, ఇదిగో ఇలా చివర కాడ గిల్లె ఏరు ఏరంటే తీసేస్తే చాలు, ఈ కాడతోటే వండేసుకోవచ్చండి మనం అయితే. చక్కగా ఎంత బాగుంటుందో కూర అయితే. ఇప్పుడు ఈరోజు మా లంచ్లోకి ఈ మెంతాకుతోటి, నేను పెంచిన మెంతాకుతోటి చక్కగా లంచ్ అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. ఇది ఒకటే కాదు, మెంతాకుతోటే కాదు, పక్కన వే వేరే వేరే ఐటమ్స్ ఏమేమి వండాను అన్నది ఫుల్ వీడియో లింక్లో పెడతాను, తప్పకుండా చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా పెంచుకొని ఇలా వండుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా పెంచుకొని వండుకున్నది అసలు ఆ ఫ్లేవర్ ఉంటుంది తప్ప సూపర్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ అని నొక్కారంటే మంచి మంచి ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా చాలా చాలా వచ్చేస్తాయి. చూసారా ఎంత బాగుందో మెంతాకైతే, సూపర్గా ఉంది.